అందరికీ నమస్కారం, నేను హరీష్ రంగోజీ. శ్యామల వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించినటువంటి అధికార ప్రతినిధి శ్యామల గారు ఏం మాట్లాడుతున్నారో ఒకసారి చూద్దాము. యాక్చువల్గా శ్యామల గారు ఈ రీసెంట్గానే ఒక వీడియో మాట్లాడడం జరిగింది. ఏంటా వీడియో అనేది నేను ఒకసారి వినిపిస్తాను, ఒకసారి వినండి.
అందరికి నమస్కారం. ఎక్కడ స్త్రీలను పూజిస్తారో అక్కడ దేవతలు సంచరిస్తూ ఉంటారు. ఎక్కడ స్త్రీలను పూజించరో గౌరవించరో అక్కడ జరిగే సత్కర్మలకు విలువ ఉండదు అంటోంది మన సంస్కృతి. అలాంటిది మన దేశంలో, ముఖ్యంగా మన రాష్ట్రంలో మహిళలకు రక్షణ లేదు సరే, కనీసం గౌరవం కూడా దక్కట్లేదు. ఈ రోజున నలుగురికి మంచి చెప్పాల్సిన పరిస్థితుల్లో ఉండి కూడా ప్రజాప్రతినిధులు మహిళలకి కనీస గౌరవం ఇవ్వకుండా మాట్లాడుతున్నారు. ఆవు చేలో మేస్తే దూడ గట్టున మేస్తుందా అన్న చందాన నాయకుడు ఎలా మహిళలను అగౌరవపరుస్తూ మాట్లాడుతున్నారో ఆ నాయకుడి మనుషులు కూడా అలాగే ప్రవర్తిస్తున్నారు, అలాగే మాట్లాడుతున్నారు.
ఓకే.
కారు షెడ్డులో ఉండాలి, ఆడది వంటింట్లో ఉండాలి అంటారు ఒకళ్ళు.
జనరల్గా శ్యామల గారు మాట్లాడినటువంటి థీరీ ఏంటి అంటే, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మహిళలను కించపరుస్తున్నారు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మహిళలకు తగినటువంటి ప్రాధాన్యత ఇవ్వట్లేదు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మహిళలను ఒక ఆట బొమ్మల్లా చూస్తున్నారు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మహిళలకు ఏమంటారు, మహిళలపైన అత్యాచారాలు జరుగుతున్నాయి, అవమానిస్తున్నారు అని శ్యామల గారు చెప్పుకొచ్చారు. ఇది మనము ఒక ఐదు సంవత్సరాలు బ్యాక్కి వెళ్తే జనరల్గా శ్యామల గారు చెప్పింది వాస్తవం. ఎప్పుడు వాస్తవము? గత ఐదు సంవత్సరాల్లో వాస్తవం. ఎస్, మన ఆయన ఫోన్లో ఇప్పు చూపిస్తే అవతల వ్యక్తి మహిళ కాదా? గంట అరగంటని మాట్లాడినప్పుడు అవతల వ్యక్తి మహిళ కాదా? వాళ్ళ గౌరవాలు దెబ్బతినవా? ఎన్ని జరిగాయి? మన వాలంటీర్లు కొంతమంది, నేను అంతమంది వాలంటీర్లు కూడా అనట్లేదు, మన వాలంటీర్లు చేసినటువంటి పనులు ఎలా ఉన్నాయి, ఎలా ఉండేవి గతంలో, అవే మనకి ఇప్పుడు గుర్తు లేవా? మా అక్కని ఏం చేయకండి, మా అక్కని వదిలేయండి అని చెప్పి బతిమాలుకున్నందుకు పెట్రోల్ పోసి చంపేసినటువంటి ఘటనలు మన హయాంలో జరగలేదా? ఎన్ని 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 జరిగాయి? మీరిప్పుడు మహిళలను కించపరుస్తున్నారు, మహిళలకు గౌరవం ఇవ్వట్లేదు, మహిళలకు తగిన ప్రాధాన్యత ఇవ్వట్లేదని మాట్లాడుతుంటే దెయ్యాలు వేదాలు వల్లించినట్లు లేవా? క్లియర్గా చెప్పండి. సరే, మీకు ఇంకొక వీడియో కూడా వినిపిస్తాను, ఒక్కసారి వినండి. మహిళలు అంటున్నారు కదా, సరే ఇప్పుడు హయాంలో మీ ప్రకారం మహిళలకు గౌరవం ఇవ్వట్లేదు అంటున్నారు. మరి మన వ్యక్తే ఆయన ఇక్కడ కూడా ఉండడు, ఎక్కడుంటాడు? ఎక్కడో విదేశాల్లో ఉంటూ మాట్లాడినటువంటి మాటలు వినండి ఒకసారి.
వీడికి తోడు మగాడికి తోడు ఇంకోటి ఆడది, అది గాడిద. అది ఎలా పుట్టిందో నాకు తెలియదు కానీ ఎవరికి అంటే నేను నేను మేకప్ వేసుకొని
శర్మిల కోసం ఇది ఇది వినండి, ఇది వినండి.
వీడికి తోడు మగాడికి తోడు ఇంకోటి ఆడది, అది గాడిద. అది ఎలా పుట్టిందో నాకు తెలియదు కానీ ఎవరికి అంటే నేను నేను మేకప్ వేసుకొని షర్మిల అని నీతి జాతి లేని ఒకటి ఉంది రాజకీయాలలో, ఏ పార్టీలో ఉందో తెలియదు.
హలో,
ఇది చంద్రబాబు సంకనాకడానికి ఆడవేషం వేసుకొని వచ్చిన.
సిగ్గు, లజ్జ, మానం, మర్యాద ఏమైనా ఉన్నాయా? కనీసం ఏమైనా ఉన్నాయా? మీరు ఇప్పుడు మహిళల కోసము మాట్లాడుతున్నారు, మీకు సిగ్గు, లజ్జ, మానం, మర్యాద ఉన్నాయండి? మీ పార్టీ ఆయన ఆయన మీ పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తి, మీ పార్టీకి పాజిటివ్గా మీ పార్టీ ఎన్ని తప్పులు చేసినా ఏం చేసినా పాజిటివ్గా మాట్లాడుతుంటాడు మనోడు ఎక్కడో కూర్చొని పరాయి దేశాల్లో. ముందాడికి సిగ్గు లజ్జ ఉందంటారా? మీ ప్రకారం అయితే ఆయన మనిషి కాదు కదా. మీ ఉద్దేశం ప్రకారం అయితే మహిళలకు గౌరవం ఇవ్వని వాడు మనిషి కానప్పుడు వీడిని మనిషా కాదా నాకు కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. శర్మిల కోసం మాట్లాడుతున్నాడు ఆయన. శర్మిల ఎవరు? సాక్షాత్తు మీ జగన్మోహన్ రెడ్డి గారి చెల్లెలు. ఎవడికి పుట్టాడో ఎలా పుట్టిందో తెలియదు అంటున్నానండి. ఏంటి ఏ అసలు ఎటు ఎటు తీసుకెళ్తున్నారు రాష్ట్రాన్ని మీరు? ఎవరికి చెప్తారు మీ మీ ఈ సోది సొల్లు చెప్పండి ఒకసారి. మీరు మాట్లాడుతుంటే ఎంత దారుణంగా ఉంది శ్యామల గారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు ఏ విషయం పైన అవగాహన లేదండి, నాకు తెలుసు. మీ ఉండే తెలివితేటలు ఏంటో, మీకున్నటువంటి రాజకీయ పరిజ్ఞానం ఎంతవరకు ఉంటుందో, మీకున్నటువంటి నాలెడ్జ్ ఎంతవరకు ఎంత మేరకు ఉందో నాకు తెలుసు. సో మీరు ఏ విషయం పైన మాట్లాడినా కూడా అది హాస్యాస్పదంగానే ఉంటుంది. ఇప్పుడు ఇంత దారుణంగా మాట్లాడాడండి ఈ ఈ మధ్య కాలంలోనే ఇంత దారుణంగా మాట్లాడాడు. ఈమె మహిళ కాదా అంటే మీ మీ ఇప్పుడు మీ మహిళనే కదా. మీ జగనన్న రక్తము, మీ జగన్మోహన్ రెడ్డి గారు మిగిల్చినటువంటి రక్తంతో పుట్టినటువంటి చెల్లెలు శర్మిల గారు, ఆమెను పట్టుకుని మాట్లాడుతున్నాడు. మీ పార్టీకి సంబంధించి మీ పార్టీలో మీ అన్న ఫ్యామిలీకి సంబంధించిన మహిళలను కూడా వదలకుండా మీ పార్టీ వాళ్ళు ఇష్టానుసారం మహిళల కోసం మాట్లాడితే అప్పుడు మీకు తప్పు కనిపించలా, అప్పుడు మీకు ఎలాంటివి కనిపించలా. ఇప్పుడేంటి, మహిళలకు ఇచ్చినటువంటి గౌరవము, మహిళలకు వచ్చి వచ్చినటువంటి ఉద్యోగ అవకాశాలు, మహిళలకు ఇచ్చినటువంటి ప్రాధాన్యత అంచెలంచెలుగా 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 పెరుగుతుంటే అది చూసి ఎక్కడ కూటమి ప్రభుత్వంకి మంచి పేరు వస్తుందో, ఎక్కడ తెలుగుదేశం పార్టీకి మంచి పేరు వస్తుందో అనే ఒక చిన్న ఉద్దేశంతో మీరు ఇలా మాట్లాడుతున్నారు, అంతేనా? మీరందరూ కలిసి జగన్మోహన్ రెడ్డి గారిని ఏం చేద్దాం అనుకుంటున్నారు క్లియర్గా చెప్పండి. ఒక మీటింగ్ పెట్టి లేకుంటే ఒక సభ పెట్టి జగన్మోహన్ రెడ్డి గారిని ఈ రాష్ట్రంలో కానీ ఈ దేశంలో కానీ ఉంచకుండా వేరే దేశాలకు పంపించాలి, మళ్ళీ ఇండియాలో అడుగు పెట్టకుండా చేయడానికి మేమందరం కంకణం కట్టుకున్నామని మీ వైఎస్ఆర్సీపీ పార్టీలో ఉన్నటువంటి సోకాడు మంత్రులు, సోకాడు ఇలా అధికార ప్రతినిధులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ ఒక మీటింగ్ పెట్టుకొని అప్పుడు చెయ్యండి ఇలాంటి పనులన్నీ, బాగుంటాయి నిజంగా.
కొంచెమైనా తెలివి ఉండాలి మేడం, మాట్లాడేటప్పుడు కొంచెమైనా ఉండాలి. మన హయాంలో జరిగినటువంటి దారుణాలన్నీ, మన హయాంలో జరిగినటువంటి అన్యాయాలన్నీ, మన హయాంలో జరిగినటువంటి మహిళలపైన అత్యాచారాలన్నీ, మన హయాంలో జరిగినటువంటి ఎంతమంది మహిళలు మిస్ అయిపోయారు, అవన్నీ లెక్కలోకి రావా? అవన్నీ లెక్కలు చెప్పరా మీరు? ఏం మాట్లాడుతున్నారు మీరు మాట్లాడేటప్పుడు? ఒక్కసారి ఇది వినండి, ఇక్కడ ఏం మాట్లాడుతుందో.
వరుసగా మూడు సార్లు గెలిచాను అని చెప్పుకునేటువంటి నందమూరి బాలకృష్ణ గారు ఎన్నాళ్ళు కనబడతారండి ఇక్కడ నియోజకవర్గంలో? ఒక ఎమ్మెల్యేగా ఆయన ఉంటే ఎంత, లేకపోతే ఇంకొక ప్రముఖ.
అసలు నువ్వు పార్టీలో, వైఎస్ఆర్సీపీ పార్టీలో మీకు ఉన్నటువంటి ప్రాధాన్యత ఏంటి చెప్పండి నాకు ఒకసారి. మీరు ఒక అధికార ప్రతినిధి, ఓకే. అధికార ప్రతినిధి యొక్క ప్రధాన కర్తవ్యాలు ఏంటి చెప్పండి ఒకసారి నాకు. మీకు ఇచ్చినటువంటి పని ఏంటి? అధికార ప్రతినిధి అంటే జనరల్గా నాకు ఉన్నటువంటి పరిజ్ఞానం ప్రకారం ఏవైనా ప్రజల సమస్యలు ఉంటే, ఏవైనా ప్రజలు ఇబ్బందులు పడుతుంటే గ్రామ స్థాయిలో ఉన్నటువంటి ఇబ్బందులను ఎమ్మెల్యే స్థాయికి చేరవేయడానికి గ్రామ స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తులకు వీలు కాదు కాబట్టి అధికార ప్రతినిధికి తెలియజేసుకుంటే అధికార ప్రతినిధి ద్వారా ఆ ప్రాబ్లమ్స్ని ఎమ్మెల్యేలకు చెప్పి ఎమ్మెల్యేల ద్వారా సీఎంకి తెలియజేయడానికి ఏర్పాటు చేసుకున్నటువంటి ఒక వ్యవస్థ అధికార ప్రతినిధిని వ్యవస్థ. నాకు తెలిసి తప్పు అయితే మీరు కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. అప్పుడు అధికార ప్రతినిధి ఏం చేయాలి? ఇప్పుడు ఎలాగానో ప్రతిపక్షంలో లేకున్నా కూడా ప్రజలు మనకు ప్రతిపక్షం ఇవ్వకుండా చిప్పండి అవతలకని చెప్పేసి బేకబట్టి బయటకు గెంతేసినప్పటికీ మా దరిద్రం ప్రకారం మీరు ప్రతిపక్షంలో ఉన్నారనుకుందాం కాసేపు. అప్పుడు ఏం చేయాలి? ప్రతిపక్షంలో ఉన్నాం, మనకు అవకాశం వచ్చింది, ప్రజల సమస్యలను నేరుగా ప్రభుత్వానికి తెలియజేసే అవకాశం మనకు వచ్చింది, ప్రజలపైన నిల ప్రజల ముందు ప్రజల్లో నిలబడే అవకాశం వచ్చింది అని చెప్పి ప్రజల ఇబ్బందులని, ప్రజలు పడుతున్నటువంటి బాధలు ఏవైనా ఉంటే అవి తీసుకెళ్ళి మీ అన్న జగనన్నకి చెప్పి మీ జగనన్న ద్వారా అసెంబ్లీలో మాట్లాడించడం యొక్క ప్రధాన కర్తవ్యం మీ అధికార ప్రతినిధి పని నాకు తెలిసి. మరి అది పక్కన పెట్టి ఇలాంటి పనికిమాలిన మాటలన్నీ మాట్లాడితే మీరు ఇంకా పార్టీలో ఉంటే ఎంత, ఊడితే ఎంత, ఉంటే ఎంత, పోతే ఎంత? అసలు ఫస్ట్ జగన్మోహన్ రెడ్డి గారికి మరి దాన్ని ఏమంటారు, ఎట్లా ఎట్లా మాట్లాడాలి? జగన్మోహన్ రెడ్డి గారికి తెలిసి ఉండాలి. ఏం తెలిసి ఉండాలి? ఎవరిని పార్టీలో పెట్టుకోవాలి, ఎవరిని పార్టీలో పెట్టుకోవద్దు, ఎవరి వల్ల పార్టీకి యూజ్ అవుతుంది, ఎవరి వల్ల పార్టీకి నష్టం జరుగుతుంది, ఎవరి వల్ల ప్రజలకు మేలు కలుగుతుంది, ఎవరి వల్ల ప్రజలకి హాని కలుగుతుంది అనే విషయము జగన్మోహన్ రెడ్డి గారికి తెలిసి ఉండాలి. అది జగన్మోహన్ రెడ్డి గారు పార్టీ పెట్టినప్పటి నుంచి కూడా ఈ విషయంలో జగన్మోహన్ రెడ్డి గారికి పరిజ్ఞానం జీరో.
సో అందుకని కొడాలి నాని, అంబటి రాంబాబు, పేర్ని నాని, తర్వాత వంశీ, ఇలాంటి అధికార ప్రతినిధులు కొందరు అందరినీ చుట్టూ పెట్టుకొని మీరు ఇష్టానుసారం మాట్లాడండి, ఇష్టానుసారం బూతులు తిట్టండి, ఇష్టానుసారం బురద జల్లండి అని చెప్పేసి విచ్చలవిడిగా వదిలేశాడు. విచ్చలవిడిగా వదిలిన తర్వాత గత ఐదు సంవత్సరాల్లో వాళ్ళు విచ్చలవిడిగా ప్రవర్తించడం జరిగింది. గత ఐదు సంవత్సరాలు విచ్చలవిడిగా ప్రవర్తించడం వల్ల కారణం వల్ల ప్రజలు తంతే పదకొండు సీట్లకు పడిపోయినాం. ఇంకా మనకు బుద్ధి రాకుండా ఎలాంటి మాటలు మాట్లాడి ఇప్పుడే కదా మీకు వీడియోలో చూపించిన మహిళలకు గౌరవం గౌరవం ఇవ్వట్లేదని చెప్పేసి మాట్లాడుతున్నటువంటి శ్యామల గారు మీ పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తే, మీ పార్టీ మహిళనే. ఇప్పుడు ఆమె కాంగ్రెస్లో ఉండొచ్చు, ఉన్నది కావచ్చు, కానీ మీ మీ అన్నయ్య ఫ్యామిలీకి సొంత చెల్లెల్నే ఇష్టానుసారం మాట్లాడుతున్నటువంటి మీ పార్టీ కార్యకర్త, ఒక మీ పార్టీ ఇంకొక సంబంధించిన వ్యక్తో నాకైతే తెలియదు. మీ పా ఆయన వీడియోలు నేను చూస్తా, మీ పార్టీకి సంబంధించిన వ్యక్తే. దీనిపైన మీరు మాట్లాడండి. ఇది ఇవాళ వీడియో. ఈ వీడియో పైన మీకు ఏమైనా అభిప్రాయాలు ఉంటే కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you.